ఇటీవల కాలంలో cyber crime, digital arrest, O T P frauds పెరిగిపోయినాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వారు పలు చర్యలు తీసుకున్నారు. ఇటీవల కాలంలో తాడేపల్లిగూడెం పట్టణంలో గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నటువంటి ప్రసాద్ చౌదరి గారిని ఒక ఈ సైబర్ నేరస్తులు డిజిటల్ అరెస్ట్ పేరున బెదిరించారు. ఇది ట్రాఫికింగ్కి సంబంధం ఉందని చెప్పి ఈ డాక్టర్ గారిని బెదిరించడంతో డాక్టర్ గారు ఫస్ట్ గుంటూరుకి వెళ్ళి అక్కడ కెనరా బ్యాంక్లో నుంచి ఒక ఇరవై లక్షల ఎఫ్డీని క్యాన్సిల్ చేసి ఆర్టీజీఎస్ ద్వారా నిందితుల అకౌంట్కు పంపడం జరిగింది. తర్వాత సేమ్ అతన్ని మరింత బెదిరించడంతో తాడేపల్లిగూడెం హెచ్డిఎఫ్సికి వచ్చి అక్కడ ఒక థర్టీ ల్యాక్స్ ఎఫ్డీని క్యాన్సిల్ చేసి పంప నిందితునికి పంపడం జరిగింది. అదే సమయంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజరు వెంకటరాజు గారు అలర్ట్ అయ్యి, తర్వాత ఆయన అసిస్టెంట్ కూడా అలర్ట్ అయ్యి ఈ డాక్టర్ గారిని కొన్ని ప్రశ్నలు అడిగి తర్వాత డాక్టర్ గారి యొక్క పరిస్థితిని, ఇబ్బందిని అర్థం చేసుకుని వెంటనే మహారాష్ట్రకు సంబంధించిన ఈ ఫెడరల్ బ్యాంక్లో వాళ్ళు one nine three zero call చేసి సైబర్ కంప్లైంట్ నమోదు చేసి తర్వాత కన్సర్న్ బ్యాంక్ వారికి, ఫెడరల్ బ్యాంక్ వారికి ఇన్ఫార్మ్ చేయడంతో వాళ్ళు సుమారు పది లక్షల రూపాయలని అక్కడ అకౌంట్లో ఫ్రీజ్ చేయడం జరిగింది. దాన్ని కూడా కోర్టు ఆర్డర్ ద్వారా తెప్పించడం జరుగుతుంది. తర్వాత పోలీసు వారు కూడా దీనికి సంబంధించి కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. రాజస్థాన్కి సుమారు ఏడు మంది టీములు సిఐఎస్ఐ మరియు ఒక ఐదు మంది స్టాఫ్ను పంపడం జరిగింది. అక్కడికి పంపిన తర్వాత అక్కడ ఉన్న లోకల్ పోలీస్ సహకారము, అలాగే ఈ ఆధునిక టెక్నాలజీ వాడడంతో సుమారు ఏడు లక్షల దాకా డాక్టర్ గారి పోయిన అమౌంట్ అనేది రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వెస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ సారు ఈ టీమ్స్ అందరినీ కూడా అభినందించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఎవరైనా సరే ఈ cyber crime కానీ, డిజిటల్ అరెస్ట్ కానీ, ఓటీపీ కానీ, జాబ్ ఫ్రాడ్స్ కానీ ఏమైనా జరిగినట్లయితే వెంటనే వాళ్ళు ఏదైనా డబ్బుకి నష్టపోయినట్లయితే, ఒకవేళ డబ్బు నష్టపోయకపోయినా అక్యూజ్డ్ యొక్క నేరస్తుల యొక్క డీటెయిల్స్తో వన్ నైన్ త్రీ జీరో కింద కాల్ చేసినట్లయితే ఈ డేటా అంతా వాళ్ళు వెంటనే ప్రాసెస్ చేసి ఏదైతే నష్టపోయారో ఆ అమౌంట్ అనేది ఒక బ్యాంక్ నుంచి ఇంకొక అకౌంట్, ఇంకొక అకౌంట్ నుంచి ఏటీఎం కానీ, పిఓఎస్ మిషన్ కానీ, తర్వాత ఏదైనా పర్చేజింగ్ కానీ ఇవన్నీ జరుగుతాయి. ఆ ట్రాన్సాక్షన్లో మధ్యలో ఎక్కడైనా సరే ఈ డబ్బు ఆపే అవకాశం ఉంటుంది. అలాగే దానికి సంబంధించిన డేటా కూడా పోలీసు వారికి వస్తుంది. కాబట్టి ఎట్లాగైతే యాక్సిడెంట్ జరిగినప్పుడు అంబులెన్స్కు ఫోన్ చేస్తామో అట్లాగే సైబర్ నేరస్తులు ఏదైనా కానీ జరిగిన వెంటనే కానీ one nine three zero call చేసి కంప్లైంట్ కానీ బాధితులు కానీ ఏవైతే నష్టపోయారో ఆ సమాచారం కానీ తెలియజేసినట్లయితే వెంటనే వీరికి డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తులో ఆ నేరస్తుల డేటా అంతా క్రోడీకరించి వాళ్ళని గురించి ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు భౌతిక ప్రపంచం కంటే ఈ సైబర్ వరల్డ్ అనేది విస్తృతమైంది. అనుక్షణం సైబర్ వరల్డ్లో ప్రమాదం అనేది పొంచి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కానీ క్లిక్ చేయడం కానీ, అనవసరమైన వ్యక్తులతో మాట్లాడడం కానీ, లేదా వేరే వాళ్ళ ట్రాప్లో పడడం కానీ, లేదా ఈ సెక్స్టార్షన్ కానీ, అంటే న్యూడ్ వీడియోలు కాల్స్ చేయమని అమ్మాయిలు అడగడం, తర్వాత అందులో కూరుకుపోవడం, బ్లాక్మెయిల్ చేయడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ప్రజలు మరింతగా అలర్ట్గా ఉండి ఈ సేవలన్నీ కూడా వాడుకోవాలని చెప్పి వెస్ట్ గోదావరి జిల్లా పోలీసు తరఫున గౌరవ ఎస్పీ గారు ఈరోజు ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్ని సన్మానించడం జరిగింది. అలాగే ఈ విక్టిమ్ ప్రసాద్ చౌదరి గారితో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ప్రజలకు సేవ చేయడంలో, అలాగే బాధితులకు సత్వరం ఆ నేరస్తు నేరస్తులను పట్టుకోవడంలో, నేరాన్ని కనుగొనడంలో, బాధితులకు డబ్బు రికవర్ చేయడంలో కృషి చేసినటువంటి సిఐ సుబ్రహ్మణ్యంని, ఎస్ఐ శ్రీని బాదాం శ్రీనివాస్ని, వాళ్ళ టీంను కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది.
I'm doctor P S Prasad Chowdary, కొబ్బరితోట తాడేపల్లిగూడెంలో గైనకాలజిస్ట్గా ఫార్టీ ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. పద పదమూడో తారీఖున ఫోన్ కాల్ వచ్చి నాకు ఇలాగా మీరు హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో మీరు ఇన్వాల్వ్ అయ్యారు, అతను ఇన్వాల్వ్ చేసిన వాళ్ళ తాడే ఇక్కడ
బెంగళూరు.
బెంగ బెంగళూరు నుంచి ఆ కర్ణాటక పోలీసులు మాట్లాడుతున్నాను, ఇంచేత మీరు నా పేరు శివం అని చెప్పేసేసి మీరు మీ ఆధార్ కార్డుని సైబర్ కా సైబర్ కా సదాసత్ ఖాన్ అనే ఒక ఖాన్ దగ్గర ఎదిగితే మీ ఆధార్ కార్డు దొరికింది, అందులో మీకు థర్టీ ల్యాక్స్ ఆయన ఇచ్చినట్లుగా, దాని కమిషన్ కింద మీకు టెన్ ల్యాక్స్ ఇచ్చినట్లుగా ఆయన చెప్పడం మొదలుపెట్టారు సార్. తర్వాత మళ్ళీ నేను దానికి ప్యానిక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక అర్థం చాలా ఇబ్బంది పడ్డాను సార్. తర్వాత ఇంకా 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 రోజు రెండు మూడు రోజులు పట్టింది ఇదే పనిగా నన్ను హెరాస్ చేస్తానే ఉన్నాడు సార్ అతను. తర్వాత ఇంకా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇంకోటి ఎవరు కూడా చెప్పుకుంటూ వచ్చి ఇది ఇది అని చెప్పుకుంటూ వచ్చి అతని పేరు ఏదో పేరు పేరు చెప్పాడు సార్. దానివల్ల కూడా నాకు అమౌంట్ ట్వంటీ ల్యాక్స్ పోయింది సార్, కెనరా బ్యాంక్ నుంచి, గుంటూరు నుంచి.
తర్వాత తాడేపల్లి H D
తాడే తాడేపల్లిగూడెంలో police station H D F C bank manager గారు వెంకటరాజు గారు సజెషన్తో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన సుబ్రహ్మణ్యం గారు, శ్రీనివాస్ గారు ఇద్దరు కలిసి నాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు లేకపోతే ఆ సెవెన్ ల్యాక్స్ కూడా నాకు రికవర్ అయ్యేది కాదు సార్. వాళ్ళిద్దరిని ఇమీడియట్గా రాజస్థాన్ పంపించి అక్కడ ఎవరెవరు ఏంటి అసలు ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి నాకు చాలా హెల్ప్ఫుల్ చేశారు సార్. అది ఎమ్మడే HDFC one nine three G phone చేయడం వల్ల కూడా నాకు టెన్ ల్యాక్స్ హోల్డ్ అయింది సార్.
హెచ్డిఎఫ్సి వాళ్ళు one nine three zero
అది అది ప్రజలు ఎప్పుడు సైబర్ నేరగాళ్ళని మాత్రం నమ్మవద్దు.
ప్రజలు ఎవరు ఈ సైబర్ డిజిటల్ అరెస్ట్.
ఇమీడియట్గా వన్